Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 231 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, జాతీయ జెండాలో త్యాగాన్ని సూచించే వర్ణము? కాషాయము. 1 నిలువు, నదిలో దీపాలు వెలిగించే పవిత్ర మాసము? కార్తీకము. 2 నిలువు, జంధ్యం యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతం. 10 అడ్డము, సమాచారాన్ని పొందుపరిచి చేతిలో ఇమిడే విధంగా రూపొందే కాగితము? కరపత్రము. 15 అడ్డము, కార్యక్రమాలు శుభకార్యాలు జరిపే ప్రక్రియ? తతంగము. 3 అడ్డము, దశమగ్రహమని చమత్కారంగా పిలువబడేవాడు? అల్లుడు. అల్లుడిని జామాత అంటాము. జామాత. 3 నిలువు, జడత్వం మెల్లన అంటే జాడ్యం అని. జాడ్యం. జాడ్యం. 7 అడ్డము, ఇంటి గదులను విభజించేది? గోడ. గోడ అంటే కుడ్యం. కుడ్యం. 7 నిలువు, వరాహము కుముఖము. కుముఖము. 13 అడ్డము, ఒంటి కొమ్ము జంతువు? ఖడ్గమృగం. ఖడ్గమృగం. 11 నిలువు, దేవతల ఆహారం? అమృతం.
4 నిలువు తపస్సు ఉష్ణం అంటే తపం. తపం. 8 అడ్డము మృగాలు పడిపోయే విధంగా కర్రలు ఆకులతో కప్పి ఉంచే గొయ్యి పంగిడి. 9 నిలువు ఎద్దు గిత్త. 5 అడ్డము ఒక మంగళ వాయిద్యం బాజాతో కలిపి చెబుతారు భజంత్రి. భజంత్రి. 5 నిలువు విద్యాలయం బడి. 6 నిలువు స్వర్గానికి భూమికి మధ్యలో వేలాడే రాజు త్రిశంకుడు. 12 అడ్డము క్యాలెండర్ తగిలించాలంటే గోడకు కొట్టాల్సిందే మేకు. మేకు. 14 నిలువు ఆహారం కోసం ఒంటికాలి జపం చేసేది కొంగ. కొంగ. నెక్స్ట్ 15 నిలువు తనలో అలలు పుడతాయి కాబట్టి నదిని ఇలా పిలుస్తారు తరంగిణి. తరంగిణి. 17 నిలువు సైగా గుర్తు సంజ్ఞ. సంజ్ఞ. 18 నిలువు ఆర్టీసీ బస్సుల నిర్వహణ కేంద్రం డిపో. డిపో. 16 నిలువు గహనము గజిబిజిగా మారింది. గజిబిజిగా మారింది అన్నాడు కాబట్టి గ న హ ము అని వస్తుంది. గ న హ ము.
17 అడ్డము స్నేహము మిత్రుత్వము అంటే సంగడి, సంగడి. 19 అడ్డము కంఠం నుండి వచ్చే గాలి సరం. 19 నిలువు కొలువు కూటం సభ. 21 అడ్డము ఉత్తర్వు అనుమతి ఆజ్ఞ. 20 నిలువు శ్రీరాముని ముత్తాత రఘుమహారాజు పాలించినదిగా చెప్పే రాజ్యము కాంభోజ, కాంభోజ. 22 అడ్డము తాలింపు పోపు. 23 21 నిలువు సంతోషాన్ని తనలో ఇముడ్చుకున్న తెలుగు సంవత్సరం. 21 నిలువు ఆనంద, ఆనంద. 23 నిలువు పురుగు పట్టి పాడైనట్టి పుచ్చి, పుచ్చి. 24 అడ్డము యమద్వితీయ సందర్భంగా సోదర సోదరీమణుల సాంప్రదాయము భగినీ హస్తభోజనము, భగినీ హస్తభోజనం. అప్పుడు 16 నిలువు గ హ, ఇక్కడ మూ రావచ్చు లేదా నా రావచ్చు, ఇక్కడ నా రావచ్చు లేదా మూ రావచ్చు. నేను గనహము అని రాశాను. గహనము గజిబిజి అయింది అన్నారు కాబట్టి గ నా హము అని రాశాను నేను. నెక్స్ట్ 25 నిలువు హరివిల్లులో తొలివర్ణం ఊదా, వైలెట్ ఊదా. 26 అడ్డము సమీపము చుట్టుపక్కల దరిదాపు, దరిదాపు. 27 నిలువు ఖాళీ శూన్యం రిక్త, రిక్తం అని కూడా వస్తుందేమో, రిక్త. 28 నిలువు ఒక నక్షత్రం పునర్వసు.
పునర్వసు. 29 నిలువు కల్పనతో కూడిన ఆలోచనలు ఊహలు. ఊహలు. 34 అడ్డము ఏనుగుకు దోమకు మధ్య ఉన్నంత భేదము హస్తిమసకాంతరము. హస్తిమసకాంతరం కాంతరము. హస్తి అంటే ఏనుగు, మసకం అంటే దోమ, అంతరం అంటే భేదము అని. 30 నిలువు నుడికారంతో కూడిన చాతుర్యం కలిగి ఉండటం చమత్కారము. చమత్కారము. 31 నిలువు కోరిక అభీష్టము ఆకాంక్ష. 32 నిలువు మొబైల్ ఫోన్కు తెలుగులో ప్రచారమున్న పేరు చరవాణి. చరవాణి. 36 నిలువు చంపుట హత్య. 33 అడ్డము నమస్కారము దండం అంటే నతి. 35 అడ్డము సర్వనామం పేరును పోగొట్టుకుంది. నామం అంటే పేరు, నామం తీసేస్తే సర్వ. 37 అడ్డము నిలువు 11. నిలువు 11 అమృతం అని వచ్చింది. ఇంకొక పేరు సుధా అని. సుధా. 38 నిలువు విలుకాడు ధనుస్సు ధరించినవాడు. ధనుస్సు ధరించినవాడు ధన్వి. నెక్స్ట్ 39 అడ్డము గుహవలే తొలచి ఏర్పరిచే మార్గము సొరంగము. సొరంగం. 40 అడ్డము ఇదొక జాతీయము శ్రేష్టమైన ముక్తకము అని అసలు అర్థము ఆనిముత్యము.
అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 231 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.